రామకృష్ణ అనే ఒక వ్యక్తి అరణ్యమార్గం ద్వారా వెళుతున్నాడు. నడిచి నడిచి అతనికి నీరసం వస్తుంది. అక్కడొక పెద్ద మర్రి చెట్టు కనిపిస్తుంది. దానిని చూసి ఇలా అనుకుంటాడు.
ఆహా, ఈ చెట్టు నీడ భలే ఆహ్లాదకరంగా ఉంది. కొంచెంసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకుని వెళ్దాం.
అని అనుకుంటాడు. అయితే పక్కనే ఒక గుమ్మడిపాదుంటుంది. దాని నిండా చాలా గుమ్మడికాయలుంటాయి. వాటిని చూసి ఇలా అనుకుంటాడు.
దేవుడెంత అమాయకుడు! ఇంత పెద్ద చెట్టుకి చిన్న చిన్న కాయలిచ్చాడు. అక్కడ చిన్న గుమ్మడి తీగకేమో పెద్ద పెద్ద కాయలిచ్చాడు.
అని నవ్వుకొని నిద్రలోకి జారతాడు. కొంచెంసేపటి తర్వాత నిద్రలేచి చూసేసరికి అతని మీద చిన్న చిన్న మర్రికాయలు పడి ఉంటాయి. అది చూసిన అతనికి వెన్నులో వణుకు పుడుతుంది. అప్పుడిలా అనుకుంటాడు.
ఒకవేళ ఆ గుమ్మడికాయలంత కాయలు ఈ మర్రి చెట్టుకు కాసి ఉంటే, అవి కనక మీద పడి ఉంటే నా తల పగిలి చచ్చేవాణ్ణి. దేవుడా, నువ్వు చాలా ముందుచూపు కలవాడివి. నీకు ఏ చెట్టుకి ఏ కాయలివ్వాలో బాగా తెలుసు.
అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
Subscribe.